అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఫామ్ గురించి చెప్పాలనుకుంటున్నా. నా ఫామ్ గురించి నేను ఎన్ని ఎకరాలలో పెట్టినా, ఎంత విస్తీర్ణంలో పెట్టినా అనే దాని గురించి చెప్పాలనుకుంటున్నా ఈ వీడియోలో. ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా పెడితే చూసి ఇలా పెట్టుకోవచ్చు. నేను ఓన్గా పెట్టుకున్నా, ఎవరికి సంబంధం లేదు, ఇది ఎవరిని అడగలేదు. ఇది రెండున్నర ఎకరాలు తీసుకున్నా లీజుకి తీసుకొని ఇలా మూడు రకాల గడ్డి వేసుకున్నా. మూడు రకాల గడ్డి మనకు వంద నుంచి డెబ్బై నుంచి వంద వరకు మంచిగా సరిపోతాయి. నాకైతే సరిపోతుంది మంచిగా. ఇలాగే చుట్టూ రెండున్నర ఎకరాల చుట్టూ ఫినిషింగ్ తిప్పినా ఎలాంటి లోపట్ల రాకుండా. ఇది పరిస్థితి. ఇక్కడ ఏంటంటే నేను చుట్టూ ఇక్కడ లోపట్ల వరకు పొట్టేళ్ళు తిరగడానికి చుట్టూ లోపట్ల ఇది ఉంది కదా, ఇక్కడ పొట్టేలు ఉదయం సాయంత్రం తిరుగుతాయి అనమాట. గడ్డి వేసినప్పుడు చుట్టూ మనకేంటంటే కనిపించకుండా ఉండటానికి ఈ ఈ తెర కట్టడం జరిగింది. చుట్టూ ఇవి ఉన్నాయి కదా, ఇవి ఏంటి గడ్డి ఫీడ్ తినేవి. ఇవి బయట అడిగితే ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందలు అన్నారు, మేము పదిహేను వందలు చేయించుకున్నాము. ఇక్కడ నిన్న గాలి దుమారానికి వచ్చి గాలి ఈ పడిపోవడం జరిగింది. ఇవాళ అది రిపేర్ చేయిస్తున్నాము, చేపిస్తాము సాయంత్రం కల్లా. ఈ చుట్టూ కనిపించేదంతా చుట్టూ కనిపించేదంతా పొలము. ఇది మనమే మన రోడ్డు వరకు ఉంటుంది మొత్తము. ఇలా మూడు రకాలు గడ్డి వేయటం కనిపిస్తుంది మీకు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది షెడ్, షెడ్ బ్యాక్ సైడ్ అనమాట. ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్ నుంచి బయటకు, ఈ డోర్ ఉంది, ఈ డోర్ నుంచి పొట్టేలు బయటకు వస్తాయి అనమాట. సాయంత్రం ఉదయం సాయంత్రము. ఇవి మీరు ఓన్గా చేయించుకోండి. ఓన్గా చేయించుకుంటే మీకు ఖర్చు తక్కువ అవుతుంది. ఎవరిని అడగాకండి, నేను ఎవరిని అడగలేదు, నా ఓన్గా చేసుకున్నట్టయితే అట్ట జరుగుతుంది అన్నట్టు నేను సక్సెస్ అవుతున్నా, ఇబ్బంది ఏం లేదు. అందుకనే మీరు కూడా ఒకరిని ఎవరిని అడగాకండి. యూట్యూబ్లలో యూట్యూబ్లలో చూసి అదని ఎవరు ఒకరిని తీసుకొస్తే ఏమనంటే అదా ఇదా అన్నట్టు చెప్తుంటారు. అందుకని మీరు ఓన్గా చేసుకోండి. ఇది ఉంది కదా, వీటితో పాటు కోళ్ళను కూడా కొన్ని పెంచుతున్నా. ఇక్కడ ఇది ఈ షెడ్డు యువతలో ఒకటి వేసిన నార్మల్గా ఉండడానికి దీనికి ఒక పదివేల ఖర్చు అయింది లోపట్ల ఇవన్నీ చేపిస్తానికి. ఆ గోడ ఇది ఇది పెడతాం. ఈ టబ్బులు కనిపిస్తున్నాయి కదా, ఈ టబ్బులలో ఒక ఎనిమిది పొదిగున్నాయి గుడ్లు. ఆల్రెడీ ఒక్కోదానికి పది పది పన్నెండు వేసినాము. మంచిగా అవి పిల్లలు అయ్యే టైం వచ్చింది. మాది ఏంటంటే ఇది కొంచెం ఎక్స్ట్రా మనకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఉంటే అంతే. ఒక్కొక్కరిని మీ ఇష్టం, మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, లేకుంటే లేదు. నేనైతే అది పెట్టుకున్నా, మనకు ఖర్చులన్నీ వెళ్ళిపోతాయి అన్న ఉద్దేశంతో. మేము ఇప్పటికి రెండు నెలల నుంచి కోళ్ళను ముప్పై కోళ్ళను పెంచుతున్నా, ఒక్కటి కూడా చనిపోలేదు, మంచిగా ఉన్నాయి. అందుకని మీరు కూడా పెట్టుకోండి, ఆ సైడ్ బిజినెస్ ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఫోర్ లేయరు, ఇది వెయ్యి లీటర్ల కెపాసిటీ ఉన్నది. ఇది ఈ ట్యాంకు మంచిగా ఉంది. ఇక వీటితో పాటు ఇప్పుడు లోపట్ల ఇది వెనకకు పొట్టేలు రావడానికి వెనక గేట్ అనమాట. ఇవి ఇప్పుడు లోపట్ల మీరు కనిపిస్తుంది కదా, ఇవి లోపట్లకి ఎంటర్ అయినాము. ఈ ఈ మొత్తము ఈ ఖర్చు ఎంత వచ్చిందనే నేను లాస్ట్ చెప్తాను, ఎందుకంటే విడివిడిగా చెప్తే కూడా ఎందుకు ఆ ఖర్చు అనేది మీకు ఐడియా కోసం. పైన కనిపిస్తున్నాయి కదా ప్రతి ఒక్క రేకు మనం బయట నుంచి కొనుక్కొచ్చినవే, మంచిగా తీసుకొచ్చేసినాము. ఈ రాడ్లు అన్నీ ఏంటంటే ఇవి ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల కోసం మనం వేసుకున్నాము. ఏ ఈ గోడలు అన్నీ మనమే పెట్టుకోవడం జరిగింది ఓనుగా, ఎలాంటి ఎవరి ఎవరిది షెడ్ చూడలేదు, ఎవరి కాలం మామూలుగా పొట్టేలు చూసినా తప్పించి ఒకళ్ళ షెడ్ గురించి నేను ఆలోచించలేదు, నా ఓన్గా చేసుకున్నా. ఇప్పుడు ఉంది కదా వాటర్ పైప్ లైన్ అనమాట లోపట్లకి. ఇప్పుడు ఈ ఈ లోపట్ల ఒక ఐదారు ఇవి ఫీడింగ్ ఉంటాయి అనమాట. ఇవి ఉదయం మధ్యాహ్నం పూట ఇల్లేస్తాము, తింటుంటాయి అనమాట. ఈ వాటర్ పైప్ లైన్ లో తీసుకొని రావడం అయింది. ఈ వాటర్ వాటర్గా ఉదయం సాయంత్రం ఏంటంటే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ఉదయం పడతాము, మధ్యాహ్నం కల్లా పారబోచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం పడతాము, సాయంత్రం పారబోస్తాము. ఇట్లా తిప్పితే ఏంటంటే ఎక్కడ ఎక్కడ పెట్టేసినాము. పెట్టడం వల్ల ఈ వాటర్ పుష్కలంగా వాటికి ఏంటంటే ఎప్పుడు వాటర్ చల్లగా ఉంటాయి. ఫోర్ లేయర్ది కదా, నడి ఎండాకాలం కూడా వాటర్ చల్లగా ఉంటాయి అనమాట. అసలు ఇంత కూడా హీట్ కాదు. మీరు ఏమైనా ఉంటే అసొంటి తెచ్చుకోండి, ట్యాంకు ఫోర్ లేయర్ది మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇగో ఈ రెండిట్లలో పెట్టినాం కదా, ఇవి పొట్టేలకు పుష్కలంగా అవుతున్నాయి అనమాట. ఇది మెయిన్ గేటు, ముందర నుంచి మేము వస్తానికి ఇది ఎంట్రీ. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా ఈ గేటు, ఆ పక్కన మనము ఇంకా తీసుకున్నాము ఒక ఐదారు గుంటలు. అలా కొంచెం పెద్ద కోళ్ళు పెడదానన్న ఉద్దేశంతో ఉంటే అందుకని ముందు జాగ్రత్త చేసుకున్నాం. ఈ సైడ్లు కనిపించే రేకులు ఉన్నాయి కదా, ఈ మన మన ఇంట్లో ఉంటే పాత రేకులు అనమాట. ఈ సైడ్ అన్నీ అవి మనం చేయించుకోవడం జరిగింది. మనం సొంతంగా మన ఇంట్లో ఉంటే తీసుకొచ్చి డిజైన్ చేయించడం జరిగింది. ఇది మినిమం ఇటు లెంగ్త్ వచ్చేసి పొడవు వచ్చేసి అరవై అరవై ఐదు ఇంటూ ట్వంటీ ఫోర్ అనమాట, ట్వంటీ ఫైవ్. ఇలా నాకు తెలిసి మినిమము మూడు వందల దాకా పొటేళ్ళు పెరుగుతాయి. అందుకని ముందు ప్లానింగ్ ఉంటే మేము చేసుకున్నాం అనమాట. వీటికి సపరేట్గా ఫ్యాన్లు కూడా పెట్టించడం జరిగింది. కనిపిస్తుంది కదా, ఈ ఫ్యాన్లు పెట్టించినాము. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈడ చాప్ కట్టర్ కట్ చేస్తానికి ఇబ్బంది పడుతుంది. ఇది ఇలా మందులు పెడతాం అనమాట. ఒకటి తీసుకొచ్చారు, అన్ని పొటాలకు సంబంధించిన మందులు, జలుబు వాటికి సంబంధించిన ప్రతి ఒక్కటి మందులు పెట్టుకున్నాం. ఈ చుట్టూ ఇది కనిపిస్తుంది, ఈడ గేట్ పెట్టించినాము. ఈ చుట్టూ ఇది చాప్ కట్టరు, ఇది కరెంటుకు సంబంధించింది. ఈ చుట్టూ ఇది ఉన్నాయి కదా, ఇక్కడ మేము చుట్టూ ఫినిషింగ్ చేయబోతున్నాము. లోపట్లకు ఊకే ఆ చాప్ కట్టరు గడ్డి కట్ చేసినప్పుడల్లా లోపట్లకు వస్తున్నాయి అవి. వాటి వాటి వల్ల ఇబ్బంది పడుతున్నామని చేయించడం జరుగుతుంది. మధ్యాహ్నం పూట వీటిలలో దానా వేస్తాం అనమాట. ఈ దానా తినేసి మధ్యాహ్నం నైట్ దానా వేస్తాము. ఆ దానాకు సంబంధించిన ఒక వీడియో కూడా చేస్తా. రే నేను నాకు కుదరట్లేదు టైము, అందుకనే. కావున మీరు ఎవరిని అడగదు, మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, నాకు తెలిసి నేను ఇది ఓన్గా చేసుకున్నా, ఎవరిని కూడా అడగలేదు. నాకు మొత్తం వచ్చేసి ఈ షెడ్డు చుట్టూ ఫినిషింగ్ చుట్టూ అంతా కలిపి four to five four to five lakhs మధ్యన వచ్చింది, చాప్ కట్టర్తో సహా అన్నీ కలిపి స్టాండులు ఏండ్లు. అందుకని మీరు ఫామ్ పెట్టేటప్పుడు ముందు ఆలోచించుకొని అన్ని అమౌంట్ ఉన్నాకనే దిగండి. ఇక పొటేల గురించి అంటే మీరు ఫామ్లు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు అవగాహన వస్తుంది. ఒక్క బ్యాచ్ అమ్మితే మీకు చాలా మంచిగా అన్ని తెలిసి వస్తాయి. కావున ప్లీజ్ సపోర్ట్ అండి.